ఏఎస్పీ జేసీ ప్రభాకర్ ఏఎస్పీ పైన, రోహిత్ శర్మ, రోహిత్ కుమార్ చౌదరి పైన ఆయన చేసిన వ్యాఖ్యల పైన మీరు ఏం ఖండిస్తారు?
మనకు నిన్న police commemoration day across the country October 21st observe చేయడం జరిగింది. సో పోలీస్ కమెమరేషన్ డే అంటే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినటువంటి పోలీస్ వారి త్యాగాల్ని మనము స్మరించుకోవాలా అండ్ వాళ్ళ ఫ్యామిలీస్కి మేము కూడా మీతో పాటు ఉంటామని ఒక ధైర్యం చెప్పే ప్రోగ్రామ్. సో అలాగే అక్రాస్ the country కూడా ఈ ప్రోగ్రామ్ అబ్జర్వ్ చేయడం జరిగింది. అనంతపూర్లో కూడా మేము ఈ ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. సో ఒక డిపార్ట్మెంట్ ప్రాణాల్ని పణంగా పెట్టి ఎప్పుడు కూడా ఒక చిన్న ట్రాఫిక్ నుంచి పట్టి ఒక మేజర్ కెలామిటీ వరకు ముందుండి ప్రాణాల్ని కూడా పణంగా పెట్టి పనిచేస్తారంటే అది పోలీస్ డిపార్ట్మెంట్. సో అట్లాంటి కమెమరేషన్ డే రోజున ఒక బెదిరింపు ధోరణులతో, దూషించడంతో, దుర్భాషలాడుతూ, ఒక ఇండివిజువల్గా టార్గెట్ చేస్తూ ఒక నిజాయితీగా పనిచేస్తున్న ఒక ఆఫీసర్ గురించి మాట్లాడటం చాలా బాధాకరం. సో దీని గురించి మనము దీన్ని చట్టరీత్యంగా నేరం కూడా అండ్ దీని గురించి మనము చట్టరీత్యంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మనము ఒక కమెమరేషన్ డేలో లాస్ట్ మనం లాస్ట్ 1 ఇయర్లో చూసినట్టయితే దాదాపుగా 12 నుంచి 12 మంది మా జిల్లాలో ప్రాణాలు కోల్పోయారు. సో కమెమరేషన్ డే టైంలో మనకు కుదిరితే రెండు మంచి మాటలు అండ్ మనం ఎలాగా పోలీస్ డిపార్ట్మెంట్ సేవలు ఎలాగా సొసైటీకి మంచి అవ్వడంలో, బాగా చేయడంలో ఎలాగా వాళ్ళ రోల్ ఏముంది అండ్ వాళ్ళ త్యాగాలు ఏమి ఉన్నాయి దాని గురించి మాట్లాడాలి తప్ప ఇలాగా బెదిరింపుతో, థ్రెటనింగ్ దీంతో అండ్ పర్సనల్ టార్గెటింగ్ చేయడం అనేది ఒక చట్టరీత్యంగా మనకు నేరం కూడా అవుతుంది అండ్ దానికి తగినట్టు మనము చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది.
సార్, ప్రాణరక్షణ కోసం గన్ లైసెన్స్ ఇచ్చింటారు కదా సార్, మీతోనే కాదు గన్ను మాతో కూడా ఉంది అన్నారు. గన్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి ఏమన్నా సిఫారసు చేస్తారా?
ఆస్కారం.
దాని గురించి కూడా మనం యాజ్ పర్ లీగల్ ప్రావిజన్స్ ఆలోచించి దాని మీద కూడా మనము చట్టరీత్యంగా చర్యలు చేపడతాం. Thank you.
ఒక విషయం సార్, ఈ గుత్తి అర్బన్ సర్కిల్లో నాకు.